Kiran TV Rythu ప్రేక్షకులు నమస్కారం. మన తెలుగు రెండు రాష్ట్రాల్లో గొర్రెలు, మేకలు, Pottellu పెంచుతున్న రైతులు మన జీవమిత్ర వాడి ఎంతో రిజల్ట్ సాధించారు. కరీంనగర్ కానీ, వరంగల్ కానీ, మహబూబ్నగర్ కానీ, రంగారెడ్డి జిల్లా కానీ, నల్గొండ జిల్లా కానీ, ఖమ్మం జిల్లా కానీ, ఏదైతే మన ఉమ్మడి తెలంగాణ జిల్లాల్లో డైరెక్ట్ veterinary షాపులకు ఈ డీలర్షిప్ ఇవ్వాలనుకుంటున్నాం. అంటే కాస్ట్ కటింగ్, రైతులకు కూడా తక్కువ అమౌంట్కు మన ప్రోడక్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఇది వాడడం వల్ల అతి తక్కువ సమయంలో చాలా హెల్తీగా గ్రోత్ వస్తున్నాయి. ప్లస్ లివర్ టానిక్గా పనికొస్తుంది. ముఖ్యంగా దీంట్లో ఉన్న అద్భుతం ఏమంటే లివర్ టానిక్ తాపించడం వల్ల బాగా ఆకలేసి మేత కానీ నీళ్లు కానీ బాగా తాగుతున్నాయి. ప్లస్ ఈ సీజన్లో వచ్చే చలి, జ్వరము, దగ్గు ఇలాంటివన్నీ కూడా వాటి దరి చేరకుండా ఇలాంటివన్నిటికీ ఒక్క డాక్టర్ జీవమిత్రనే చెక్ పెడుతుంది. రైతుకు మరింత మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతామని ఈ డీలర్షిప్లు ఇవ్వబడుతోంది. తప్పకుండా స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్లకు తెలంగాణ ప్రాంతంలోని veterinary షాపులు సంప్రదించి డాక్టర్ జీవమిత్ర ప్లస్ మన దగ్గర ఇంకా మినరల్ మిక్చర్, కాల్షియము, కోళ్ళకు కావాల్సిన కంట్రోల్ సిఆర్డి ఇలాంటివన్నీ మన దగ్గర ఉన్నాయి. పశువులకు కావాల్సిన పశువులు లివర్ టానిక్ కూడా పశుమిత్ర మన దగ్గర ఉంది. డైరెక్ట్ కస్టమర్కే అందించేలాగా షాపు కస్టమర్ అంతే, మధ్యలో మధ్యవర్తులు కానీ డిస్ట్రిబ్యూటర్లు కానీ స్టేట్ డిస్ట్రిబ్యూటర్లు కానీ ఎవ్వరూ లేరు. గుర్తుపెట్టుకొని డీలర్స్ ఎవరైనా సంప్రదించి కాంటాక్ట్ చేసి డీలర్షిప్ వివరాలు కనుక్కోండి. నమస్తే అండి.